AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: కష్టాల కడలిలో కార్యదర్శులు, తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు, ఏసీబీకి పట్టుబడ్డ ల్యాండ్ సర్వేయర్. మనం ముందుగా చూసినట్టయితే కష్టాల కడలిలో కార్యదర్శులు, ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. మనం ఈ యొక్క వార్తను చూసినట్టయితే గత సంవత్సర కాల పైచులుకుగా తెలంగాణ రాష్ట్ర గ్రామాలలో గ్రామ పంచాయతీ పాలక వర్గాలు పదవీ కాలం పూర్తయిన సందర్భంగా గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారుల పాలనలో సాగుతూ ఉంది. ముఖ్యంగా పేరుకే స్పెషల్ ఆఫీసర్ అని ప్రభుత్వము పేరు చెప్పి వారికి బాధ్యతలు అప్పచెప్పినప్పటికీ కూడా గ్రామాలలో కార్యదర్శులపైనే భారం అధికమవుతూ ఉంది. కార్యదర్శులే ప్రతిదీ కూడా మీదేసుకొని తన ఇంటికంటే ఎక్కువ కూడా, తన సొంత పనుల కంటే ఎక్కువ కూడా వారే మీదేసుకొని చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అసలు జీతం కోసం పనిచేసేది కార్యదర్శి, ప్రభుత్వ ఉద్యోగి. అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ సర్పంచ్ లేకపోవడం వల్ల వాళ్ళ సొంత జేబులోంచి, సొంత జీతాల నుంచి కూడా, సొంత ఇంటి నుంచి కూడా డబ్బులు తీసుకొచ్చి కొంతమంది కార్యదర్శులు అయితే అప్పులు చేసి కూడా గ్రామాలలో పెట్టుబడి పెట్టి ఆ గ్రామాలలో పనులు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంత అవసరమా? ఇంత బాధ వాళ్ళకి అవసరమా? ప్రత్యేక అధికారుల పాలన పేరుకు. కానీ నిజంగా ప్రత్యేక అధికారులు అనేవాళ్ళు కేవలం సంతకాలకు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నారు. ఇది ఎక్కడ ఏ గ్రామంలో మనం అడిగినా ఇది తెలుస్తుంది. ఎందుకంటే మన ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రత్యేక అధికారులు గ్రామాలకు రారు, ఎప్పుడు కూడా అసలు ఒక్కరోజు కూడా వచ్చి పోయిన సందర్భాలు కూడా ఉండట్లేదు. ప్రతిదీ కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శులపై భారం అవుతూ ఉంది. వారు ప్రతిదీ కూడా ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల నుంచి ఉద్యోగం రీత్యా డ్యూటీ స్టార్ట్ అయితే రాత్రి ఎనిమిది అయినా కూడా వారికి ఆ సమయం సరిపోతలేదు. గ్రామాలలో విపరీతమైనటువంటి సర్వేలు కానీ ప్రభుత్వం నుంచి ఈ మధ్యన గ్రామాలలో పెట్టుబడి పెట్టి ప్రతి కార్యక్రమం, గ్రామాలు నడవాలంటే, గ్రామ పంచాయతీ పరిపాలన సాగాలంటే పెట్టుబడి పెట్టనిది వ్యవస్థ నడవదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇది మరి ఎన్ని రోజులు ఇలా సాగుతూ ఉంది? మరి గ్రామ పంచాయతీ కార్యదర్శులకు కొంతమందికి జీతాలు కూడా సరైన సమయంలో అంద అందడం లేదనేది కొంత వార్త సారాంశంగా ఉంది. మరి దీనికి కూడా ఉన్నతాధికారులు కార్యదర్శులకు కొంత మద్దతుని ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి వాస్తవంగా. కానీ అక్కడక్కడ కొంత ఇబ్బందులకు గురి కావడం జరుగుతూ ఉంది. ఇది నిజంగా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది పేరుకు ప్రత్యేక అధికారులు ఉంటారు, కానీ వారు గ్రామాలకు రారు.
గ్రామాలలో పర్యటించరు, గ్రామాల క్షేత్రస్థాయిలో ఆ సమస్య ఏందో తెలుసుకునే ప్రయత్నం చేయరు, వాళ్ళు పెట్టుబడి పెట్టరు, ఆ సమస్యను పరిష్కరించరు. మళ్ళీ ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీ కార్యదర్శులకే చెప్పడము, గ్రామ పంచాయతీ కార్యదర్శులతోటే చేపేయడము, వారే మీదేసుకొని వాళ్ళ నెల జీతాల నుంచి తీసి డబ్బులను తీసి గ్రామాలలో ఖర్చు చేసి పనులు చేయించడం జరుగుతూ ఉంది. మరి ఇట్లా ఎన్ని రోజులు? ఇంకా ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయిపోయింది కదా. ఇది ఎంతవరకు సమంజసం? ప్రభుత్వ ఉన్నత అధికారులు కూడా ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ప్రతిదీ గ్రామ పంచాయతీ కార్యదర్శులపై భారం చేస్తే వాళ్ళు ఎట్లా ఉద్యోగం సరిగా చే చేయగలుగుతారు చెప్పండి? నిజంగా ఒకసారి ఆలోచించాలి. ఇది ఉద్యోగరీత్యా వారికి ఉన్నటువంటి విధులను సక్రమంగా నిర్వహించాలి, వారికి ఉన్నటువంటి బాధ్యతలు నిర్వహించే విధంగా ఉండాలి. కానీ ఈ ఫైనాన్షియల్గా వారికి అధిక భారం అవుతుంది, మానసికంగా కొంతమంది కుంగిపోతూ ఉన్నారు, మానసికంగా కొంతమంది తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా? ఇది అందరికీ తెలియని విషయమా? ఉన్నత ఉన్నత అధికారులకు తెలియని విషయం ఇదంతా. ఒక రకంగా అప్పులు చేసి అప్పుల పాలైనటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శులు కొంతమంది ఉన్నారు కదా. ఇప్పుడు కొన్ని కుటుంబాల గ్రామ పంచాయతీ కార్యదర్శి కుటుంబాలు ఏ విధంగా ఉంటాయంటే నెలసరి జీతం వస్తే కుటుంబం వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అలాంటి గ్రామ పంచాయతీ కార్యదర్శులు జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టి ఆ కార్యక్రమాలు పనులు గ్రామాలలో చేయాలంటే ఎంతవరకు న్యాయం ఇది? ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ ఇది ఆలోచించాలి. ఇది మరి ఇట్లా ఎన్ని రోజులు ఇట్లా? సరే, ఒక రోజు, రెండు రోజులు, ఒక నెల, రెండు నెలలు అంటే వాళ్ళు కొనసాగించే ఏదో విధ ఏదో ఒక విధంగా బాధపడో ఇబ్బంది పడో చేయగలుగుతారు. మరి ప్రతిరోజు ఈ సంవత్సర సంవత్సరాల కాలం కూడా ఈ విధంగా జరుగుతాయి ఎట్లా? మరొక ప్రముఖమైన వార్త, తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు, ఏసీబీకి పట్టుబడ్డ ల్యాండ్ సర్వేయర్. ఇది పరిస్థితి, రెవెన్యూ అధికారుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తే అర్థమవుతుంది. సూర్యపత్రికలు రావడం జరిగింది. ఇది మంథని ఆ ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు చేయడం జరిగింది. సర్వేయరు రెడ్ హ్యాండ్గా ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. చూసారా ఎంత ఇట్లా అంటే ప్రభుత్వ సర్వేయర్ల పరిస్థితి ఎట్లా ఉంది అంటే రెవెన్యూ శాఖలో ఏ విధంగా జరుగుతూ ఉంది. ప్రభుత్వ అధికారులు కొంతమంది, అంటే అందరినీ అనడం లేదు, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే కొంతమంది అధికారులు అక్కడ ఇక్కడ ఇలాంటి అధికారుల వల్ల మంచిగా పనిచేసినటువంటి అధికారులకు చెడ్డ పేరు రావడం జరుగుతూ ఉంది. మూడు వేలకు ఆ లంచం మీద మూడు వేలకు రెడ్ అయినా పట్టుకోవడం జరిగింది. నీ ఉద్యోగం నీ విధులు సక్రమంగా చేసుకుంటే అయిపోతుంది కదా, ప్రజలను రైతులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? సర్వేయర్ నీ ఒక నీ డ్యూటీ ఏంది? సర్వేయరు నీకు వచ్చినటువంటి అప్లికేషన్స్ దరఖాస్తులను వాళ్ళు వాటిని పరిశీలించాలి, ఎవరైతే ఉన్నారో వారికి సర్వే చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇయ్యి, అంతే కదా. నువ్వు ప్రతిదీ లంచాలకు అలవాటు పడి లంచం ఇస్తేనే పనిచేస్తాం అనే విధంగా మీరు అలవాటు పడితే కొంతమంది మంచిగా పనిచేసేటువంటి అధికారులు ఉంటారు, వారికి చెడ్డ పేరు రావడం జరుగుతూ ఉంది కదా. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఇలాంటి అధికారులు ఎక్కడ ఉన్నా తక్షణమే ఇట్లాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఆ ఏసీబీ కూడా ప్రతి మండలంలో కూడా ఈ విధంగా ఎక్కడెక్కడ జరుగుతూ ఉందో ఆ క్షేత్రస్థాయిలో నిజంగా వాస్తవమైన రిపోర్ట్ తీసుకొని ప్రతి శాఖలో ప్రతి ప్రభుత్వ శాఖలో ఎక్కడ కూడా అవినీతి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఏసీబీ అధికారులపై ఉంటుంది. ఇది ప్రతి మండలం ఒక ఏరియా ఒక ప్రాంతంలో కాకుండా ప్రతి మండలంలో కూడా పర్యవేక్షణ చేస్తూ పూర్తి స్థాయిలో ఎక్కడ అవినీతికి అలవాటు పడ్డారు, ఎక్కడ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు అని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి తెలుసుకొని ఖచ్చితంగా ఏసీబీ దాడులు ఇంకా పెద్ద మొత్తంలో చేయాలి. ఎందుకంటే ఆ ఇలాంటి సంఘటనలు ఇలా ఇలాంటి జరుగుతూనే కదా అధికారులు కొంత భయంతో పనిచేసే అవకాశం ఉంటుంది. అంతే కదా, కొంత ఏసీబీ రూపంలో కొంచెం ప్రజలకు మేలు జరుగుతూ ఉంది అప్పుడప్పుడు. మరి నిజంగా ఉన్నత అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రభు ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయాలి. మరి ఇలాంటి అధికారుల వల్ల మంచిగా పనిచేసేటువంటి అధికారులకు చెడ్డ పేరు రావడం జరుగుతూ ఉంది కదా.